అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము పొద్దున్నే తెల్లారుజామున ఐదుకే లేచినాము ఐదుకు లేచిన తర్వాత నా ఇంటి చుట్టుకారు నూట ఇరవై మంది మంచులు ఉన్నారు పైగా రోడ్లో డిన్నర్ పెట్టుకుంటున్నారు ఆ డిన్నర్ కాడ కూడా బయటూరో ఈ ఊరు ఎవరు లేరు నా ఇంటి చుట్టుకారు నూట ఇరవై మంది మంచులు ఇచ్చినారు ప్లస్ రూమలని ఉంది మా సచివాలయం ఎదురుగా ఆ రూముల దగ్గర రెండు వందల మంది పైన ఉన్నారు కట్టెలు పట్టుకొని మరీ వాళ్ళు బెదిరించినారు ఓటర్లను ఎవరినే కానీ రావద్దని ప్రలోభాలు పెడుతున్నారు ఇళ్ళలో పోయి కొడుతున్నారు మా జన మా జనరల్ ఏజెంట్గా పొద్దున్న ఇంటికి వచ్చా అంటే నా ఇంటికాడికి వచ్చి బండ్లలో ఎంప్లాయీ కట్టెలతో కొడుతున్నారు ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నారు ఆడోళ్ళు కానీ ముగ్గుళ్ళు కానీ ఎట్లా పోతారు ఏజెంట్లుగా చేయకీ ఈ ఎలక్షన్లు జరిగేదానికా లేదంటే ఏ ఏం చేయాలని మీరు నాకు అర్థం కావడంలే కానీ పర్మిషన్ ఎట్లు ఇచ్చినారు నాకు అర్థం కాదు మా ఊర్లో పోలింగ్ బూత్ దగ్గర డిన్నర్ చేసుకొని పర్మిషన్ ఏ విధంగా ఇచ్చినారు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు క్షేమలు వేసుకోనికి డిన్నర్లు పెట్టుకోనికి ఎవరు ఇచ్చినారు పర్మిషన్ మీ అంతే అంటే ఎలక్షన్ కమిషన్ ఉందా లేదంటే నిర్వీర్యం అయిపోయిందా లేదంటే ఫిక్స్ అయిపోయినారా మీరు ఏమన్నా ఎలక్షన్ సామాన్యంగా జరిగితే గెలిచేది నేనే దాంట్లో డౌట్ లేదు అందరికి భయం పడింది ఈ భయం అనేది చుట్టుకుంది ఇప్పుడు నా పోలింగ్ బూత్లో ఏ ఇప్పుడు నా పోలింగ్ బూత్ దగ్గర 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 నూరు నుంచి నూట ఇరవై మంది మనుషులు ఉన్నారు అందరినీ ఎవరు పోయినా కానీ రోడ్లో ఎవరు పోయినా కానీ వాళ్ళని బెదిరిస్తున్నారు ఎవరైనా వచ్చే కాళ్ళు ఇరవోతాము కట్టెలతో కట్టెలు కట్టెలు పెట్టుకొని తిప్పుకొని మరీ చేస్తున్నారు పోలీసు వాళ్ళు పక్కనే ఉన్నారు వాళ్ళు